జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే మాసం రాశి ఫలాలు. ఈ రాశి ఫలాల్లో భాగంగా మనకిప్పుడు కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ మే మాసం మొత్తం కూడా బాగుంటుంది అని చెప్పొచ్చు. ఎందుకంటే మిశ్రమ ఫలితాల కన్నా కూడా మెరుగైనటువంటి ఫలితాలు ఉన్నాయని చెప్పొచ్చు. ఎవరైనా కొత్తగా రాజకీయ రంగంలోకి వెళ్ళాలనుకున్న వారికి మే ఐదో తారీఖు తర్వాత ఖచ్చితంగా మీరు అడుగు పెట్టండి. దినదిన అభివృద్ధి అయ్యేలాగా కనపడుతుంది. ఎవరైనా కొత్తగా వ్యాపారం చేయాలి అనుకున్నటువంటి కర్కాటక రాశి వారు ఎవరైనా ఉంటే వారికి ఇనుము, ఇటుక, ఇసుక ఇలా కన్స్ట్రక్షన్ రంగాలకు సంబంధించినటువంటి వాటిల్లో అడుగు పెట్టండి. ఖచ్చితంగా మీకు పై పై స్థాయికి వెళ్ళేటువంటి అదృష్టం, అవకాశాలు అయితే మెండుగా కనపడుతూ ఉన్నాయి. అలానే బెట్టింగ్లు కానీ రియల్ ఎస్టేట్ రంగాల్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. బెట్టింగ్లు కానీ అలానే ఈ యొక్క ఏమంటారంటే బెట్టింగ్లోను, షేర్స్లోను, మ్యూచువల్ ఫండ్స్లోను ఇన్వెస్ట్మెంట్ చేయకండి. ఆన్లైన్ వ్యాపారాలు ఏమైనా ఉంటే వాటిలో చేయడం ద్వారా ఖచ్చితంగా మీరు లాస్ అవుతారు. కాబట్టి మీకు తెలిసింది, మీరు చూసింది, మీకు అర్థమైన వాటిలో ఇన్వెస్ట్ చేయండి. దాంట్లో నేల మీద ఇన్వెస్ట్ చేయడం ఈ కర్కాటక రాశి వారికి చాలా అదృష్టం అని చెప్పొచ్చు. ఏదైనా కన్స్ట్రక్షన్ రంగాల వారికి, బిల్డర్స్గా చేసేవారికి, రియల్ ఎస్టేట్ రంగాల వారికి సానుకూలమైన పరిస్థితులు ఏర్పడుతున్నాయి కర్కాటక రాశి వారికి మళ్ళీ కూడా. అందుకని చాలా సంవత్సరాల తర్వాత కర్కాటక రాశి వారికి అదృష్టం ఈ మే మాసం ఐదో తారీఖు నుంచి కలిసి వస్తుంది. ఇది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. కుబేరుతో కలిసి వచ్చేటువంటి లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లో ఉంటారు కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి. అలానే మీకు ఇంకా సానుకూలంగా ఉండాలంటే కనుక చిన్న పరిహారాలు కూడా చెప్తాను, ఆ పరిహారాలు కూడా చేసుకోండి. అలానే మీరు విదేశాలకు వెళ్ళాలని అని కలలు కనేటువంటి కర్కాటక రాశి వారు ఎవరైనా ఉంటే కనుక వారు ఈ మాసం ఇరవై రెండో తారీఖు తర్వాత ప్రయత్నం చేయండి. సానుకూలమైన పరిస్థితి ఏర్పడేసి ఆ విదేశాలకు వెళ్ళాలంటే ఇంటర్వ్యూలు కూడా మీరు పాస్ అయ్యేదానికి, ఆ వీసా ఇంటర్వ్యూలు కూడా మీకు పాస్ అయ్యేదానికి సానుకూలంగా కనపడుతూ ఉంది. అలానే ఈ ఒక రంగాలు ఏ రంగంలో ఉన్నప్పటికీ ఆ రంగాలందరికీ కూడా బాగుండాలి అనుకుంటే కనుక చిన్న పరిహారం ఒకటి చేసుకోండి. అలానే ముఖ్యంగా చెప్పాల్సినటువంటి కర్కాటక రాశి వారికి ఏంటంటే ఈ పదిహేనో తారీఖున పుష్కరాలు అనేది మనకి ఏర్పడుతూ ఉన్నాయి. ఈ పుష్కరాల కాలంలో కనుక పెద్దలకు చేయాల్సినటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఈ పితృదోషాలు ఉన్నవారు ఏదైనా కార్యక్రమం చేయాలంటే చేసుకోండి. అలానే కర్కాటక రాశి వారికి నాగదోషం, కుజదోషం, కాలసర్పదోషం, అలానే ఆర్థిక ఇబ్బందులు, అలానే నరదిష్టి, నరఘోష, అలానే శత్రుభయం, శత్రుపీడ, ఇంకా ఇలాంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వీరందరికీ కూడా పుష్కర కాలంలో నది కానీ, సముద్రం కానీ, అలానే కాలువలు, ఏర్లు, సెలయేర్లు, బ్రహ్మగుండాలు, కోనేర్లు ఇలాంటి వాటిలో కనుక స్నానం ఆచరించడం ద్వారా ఖచ్చితంగా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. అలానే మీరు స్నానం ఆచరించేటప్పుడు మీరు ఒక చిన్న పని చేస్తే సరిపోతుంది. అవి ఏంటి అంటే ఇంగువ ఒక ఇరవై గ్రాములు, అలానే పిప్పర్మెంట్ ఒక ఇరవై గ్రాములు, మీంట్ అంటారు అది ఒక ఇరవై గ్రాములు, అలానే జీడి గింజలు ఒక ఐదు, ఈ మూడు తీసుకొని ఒక కొబ్బరికాయ కూడా తీసుకోండి. ఈ నాలుగు వస్తువులు తీసుకొని ఒక రెండు నిమిషాలు తల మీద పెట్టుకొని మీకు ఏ సమస్యలు ఉన్నాయి, ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఏం కావాలి, ఇవన్నీ కూడా మీరు కోరుకొని ఆ కోరుకుని మిమ్మట మీ తల చుట్టూ సెవెన్ టైమ్స్, తల దగ్గర నుంచి కాలు వరకు సెవెన్ టైమ్స్ దిష్టి తీసుకోండి. ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి మీరు స్నానం చేసినటువంటి నీటిలో పడివేయండి. పడివేసిన తర్వాత మీరు ఏదైనా అమ్మవారి కానీ అయ్యవారి కానీ ఆలయం ఉంటే అక్కడ మట్టి ప్రమిదలో రెండు ఒత్తులేసి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయండి. ఆ రోజంతా కూడా మీరు ఫాస్టింగ్ ఉండండి. నైట్ పూట లైట్గా ఏదైనా టిఫిన్ చేయండి. ఇలాంటివి చేయడం ద్వారా మీరు కోరినటువంటి కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరేదానికి ఉంటుంది. కాబట్టి ఈ మారా ప్రయత్నం చేయండి కర్కాటక రాశి వారు మే మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వచ్చేటువంటి పుష్కరాల్లో. అలానే మనకి ఇంకొక రెమెడీ కూడా ఏంటంటే కనుక మీరు ఏదైతే జొన్నలు ఉంటాయో ఈ జొన్నలు పిండి వేయించి ఈ జొన్న పిండి రొట్టెలు చేసి ఈ రొట్టెల్ని కనుక ఆవుకి తినిపించడం ద్వారా మీకు ఖచ్చితంగా మంచి ప్రతిఫలం కనిపించేలా కనపడుతుంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం అనేది మీరు చేయండి. అలానే మనకి ప్రతి మాసంలో కూడా ఇస్తున్నట్టుగానే గ్రహాలు సానుకూలంగా ఉండేందుకు ఈ కర్కాటక రాశి వారికి ఈ మాసంలో కూడా నెంబర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కర్కాటక రాశి వారు పఠించవలసినటువంటి number two five five two sorry double two five two two four eight double two five two two four eight అనే ఈ నెంబర్ని కనుక మీరు ప్రతిరోజు కూడా త్రిపుల్ టూ అంటే రెండు వందల ఇరవై రెండు సార్లు పారాయణం చేయాలి. ఇది ఎలాగా అంజీర్ అని దొరుకుతాయి మీకు పప్పు, అంజీర్ ఫ్రూట్ అనమాట. అది అంజీర్ కానివ్వండి లేదా పిస్తా కానివ్వండి, ఒక ఐదు చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణం చేసేసి అవి మీరు తీసుకోవడం ద్వారా మీకు సానుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడేదానికి అవకాశాలు కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.